Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వీడియో వచ్చేసి మేమందరం కలిసి గుంటూరుకి ట్రైనింగ్ వెళ్తున్నాము. బస్సు ప్రయాణం వీడియో అండి. ఒక ఫైవ్ సెవెన్ మెంబర్స్ కలిసి ఒకే బస్సు బుక్ చేసుకొని ట్రైనింగ్కి వెళ్తున్నాము. ఆ వీడియోని నేను ఈరోజు షేర్ చేస్తున్నాను.
Hi, welcome to Rajis World. నేను రాజేశ్వరి.
నేను సుభాన్వి, అది వెనకాల పల్లవి, ఇది పల్లవి.
ఇది ఇది శుభ. అదే వెనకాల ఒక పొట్టాయిమి ఉంది. ఏది పొట్టాయిమి? ఆ ఆ పిల్ల పొడుగు పాప.
ఏమో పొడువు ఆ గంగాధర్ చూపించు.
గంగాధర్ అన్నాడు. మే సెల్లు పడిపోయింది.
ఈయన గంగాధర్ పెద్ద మనిషి.
ఆ, మా తమ్ముడు ఆ పిల్లోడు. ఏడి చెప్పినాడా? హాయ్ అన్న చెప్పినాడా లేదా? ఆ పిల్లోడు మా తమ్ముడు.
మేము గుంటూరుకి ట్రైనింగ్ మూడు రోజులకి వెళ్తున్నామండి.
మేము గుంటూరు ట్రైనింగ్ పోతున్నాం. ఈమె మెల్ల చెప్తాంది, చెప్పే చేతకాలే.
నేను ఇంకా సీనియర్ని కాలేదు.
బాగా గట్టిగా చెప్పాలా. మేము గుంటూరు ట్రైనింగ్ పోతున్నామండి.
ఓకే, మీరు
ఐదు మంది మేము ఒకే బస్సు బుక్ చేసుకున్నాం. మిగతా వాళ్ళు అక్కడ ఎంటర్ అవుతారు అనమాట.
ఓకే.
ఇది ఒక చిన్న వ్లాగ్, ట్రైనింగ్ లో బస్సులో వ్లాగ్. ఆమెకి మా తమ్ముడు ఏంటంటే ఆ పాపకి ఒక సంచి ఇచ్చినాడు. ఏంటంటే స్నాక్స్ సంచి అనమాట. కొంపకాడ తిని రాలేదంట. అదది అది కొనకొచ్చి ఇచ్చినాడు. ఇంట్లో ఏం తినలే, ఇంకా బస్సులో కూర్చొని తిని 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 వైఫై కూడా వైఫై కూడా అప్పు అడుక్కునింది.
నేనే నేనే ఇచ్చింది వైఫై, నేను ఇచ్చాను.
ఈ పిల్ల వైఫై ఇచ్చి వైఫైని కూడా అప్పు అడుక్కొని ఇంకా ఇంటాది ఇంటాది చూసాది. ఏ పరువు ఉందంట ఆ పిల్లకి, తీయకూడదంట.
మా మా గంగు బాయ్ కనిపించి కడుపునట్టు
ఓకేనా? మా గంగాధరు కనపచ్చి కనపరానట్టుందా?
చాలా చాలా
అదే అదే ఆ వెనకాల ఉండే పిల్లోడు ఆ పిల్లోడు. ఆ అదే అదే ఆ పిల్లోడే మా తమ్ముడు.
నిద్రపోతున్నాడు, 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 నిద్రపోతున్నాడు.
ఆ ఆ పిల్ల చెల్లెలు, ఈ పిల్ల పొట్టి చెల్లెలు.
ఈ పిల్లనే చెల్లెలు.
మేము పెద్దక్కలం అనమాట. మేమిద్దరం.
నేనే నేను రాజీ కట్టి చిన్న కని.
నేను పెద్దక్కని, ఇది చిన్నక్క. ఒబ్బి రెండు హాయ్ చెప్పి ఇదిగా చెప్పండి. అదే ఇంట్లో తిన్నాలే తిన్నాలే. ఈ వయసులో మనకి ఎందుకు అవన్నీ?
ఎక్స్క్యూజ్ మీ, అందంగా లేనా?
యా మీ ఇద్దరికే ఉన్నాయి అద్దాలు, గుడ్డి అద్దాలు ఎవరికి లేవు.
గంగా కాదు, గంగా.
యా ఓకే, నువ్వు కూడా పెట్టు బాబు, ఫోటో కొడతా. మూతి కాదు అద్దాలు. నిజమేనండి ఇద్దరు ఒక చోట. యా తమ్నాయిలన్నా పెడతా. నీ డ్యాన్స్లు ఎత్తాను ఈడ.
బస్సులో అయితే ఫుల్ ఎంజాయ్ చేసాంలేండి. మధ్యలో కాసేపు పడుకున్నాము. ఇంకా తెల్లారుజామున ఫోర్ థర్టీకే బస్సు గుంటూరులో దింపేశారు. అక్కడ దిగిన వెంటనే ఇంకా ఇద్దరి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ ఇద్దరు వచ్చిన తర్వాత అందరం కలిసి ఆటోలో మాకు ఇచ్చిన రూమ్స్కి మేము వెళ్ళిపోయామండి. మాకు రూమ్స్ అలాట్ చేశారనమాట వైఎస్ఆర్ డిస్టిక్ వాళ్ళకి. ఆ రూమ్స్కి వెళ్ళిపోయాము. మా రూమ్ చూడండి ఎంత బాగుందో. త్రీ మెంబర్స్కి ఒక రూమ్ ఇచ్చారు, కానీ మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాము. మా డిస్టిక్ వాళ్ళము ఫోర్ మెంబర్స్ లేడీస్ము. ఇంకా ఒక అమ్మాయిని మళ్ళీ సైడ్ ఆఫ్ పెట్టడం ఎందుకని మేమందరం కలిసి ఒకే రూమ్లోనే ఉన్నాము. రూమ్ అయితే చాలా బాగుందండి.
ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. గుంటూరు ట్రైనింగ్ కోసం బస్సులో ప్రయాణం వీడియో, మాకు అలాట్ చేసిన రూమ్ విశేషాలు. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం, బ్లాగ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video. Thank you.